హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే వచ్చేసి మరొక గవర్నమెంట్ న్యూ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంతవరకు మనం గవర్నమెంట్ అప్డేట్స్ చూసుకున్నట్లయితే తల్లికి వందనం అనేది చాలా ఇంపార్టెంట్ అయినది. కూటమి ప్రభుత్వం వచ్చిన 1 ఇయర్ అయినా కూడా ఇంకా పడలేదు పడలేదు అనుకుంటూ ఉండేవాళ్ళు. సో ఎట్టకేలకైతే మనకు విడుదల చేశారు తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా వేశారు, బట్ ఇంకా కొంతమందికి అయితే పడలేదు. అలాంటి వాళ్ళు ఏం వర్రీ అవ్వద్దు, ఖచ్చితంగా పడుతుంది. ఏమైనా లోటుపాట్లు ఉంటే సరి చేసుకొని మళ్ళీ నిన్న 26th date ఇచ్చారు కదా అప్లై చేసుకోమని, బట్ మనమేం అప్లై చేసేది కాదు, స్కూళ్ళల్లో కాలేజెస్లో వాళ్ళే అప్లై చేస్తారు. అలాంటి వాళ్ళకి వచ్చేసి నెక్స్ట్ మంత్ 5thన అమౌంట్ అయితే పడిపోతుంది, నో ప్రాబ్లం. ఓకేనా? మరి ఇప్పుడైతే ఫ్రెండ్స్ కొత్త అప్డేట్ ఏంటంటే ఆడబిడ్డ నిధి నెలకు 1500 అనే స్కీమ్ ఉంది కదా, దాని గురించి అయితే చూసేద్దాము. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో అయితే వస్తుంది. సో మీరు త్వరగా చూసేయచ్చు, డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఆడబిడ్డ నిధి అనే స్కీమ్ అసలు ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలి, అమౌంట్ ఎంత, అసలు వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారమే చేస్తున్నారా లేదా ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా, ఇవన్నీ చూసేద్దాము. ఓకేనా మరి? సో కూటమి ప్రభుత్వం ఎన్నికల టైంలో హామీలలో భాగంగా సూపర్ 6 పథకాల కింద భాగంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది అయితే ఇంకా ప్రారంభం కాలేదనేది తప్పు. తాజా మార్గదర్శకాల ప్రకారం ఇది త్వరలో అమల్లోకి వస్తుంది. ఈ పథకం కింద ప్రతి మహిళకి 1500 ఇస్తున్నారు. సో దీనికి వచ్చేసి అర్హులు ఎవరు అనేది ఒకసారి చూసిద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, అర్హత చూసుకున్నట్టయితే వయసు కంపల్సరీగా 18 నుండి 59 ఉండాలి, అంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలి. అండ్ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలి, అంటే అదర్ స్టేట్స్లో ఆంధ్రప్రదేశ్ అయి ఉండి, అంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండి కూడా ఇప్పుడైతే అదర్ స్టేట్స్లో ఎక్కడైనా ఉండి ఉంటే అలాంటి వాళ్ళకైతే చెల్లదు. ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసంగా ఉండాలి. అండ్ ఆదాయ పరిమితులు ఫ్రెండ్స్, గ్రామాలలో అయితే 1.2 లక్షలు, పట్టణాల్లో అయితే 1.8 లక్షల వార్షిక ఆదాయం, అంటే సంవత్సరానికి ఈ ఆదాయాన్ని అయితే మించి ఉండకూడదు ఫ్రెండ్స్. మించి ఉన్నట్లయితే వాళ్ళు కొంచెం రిచ్గా ఎలిజిబుల్, రిచ్గా అనేటట్టు చూసుకొని వాళ్ళని ఇన్ఎలిజిబుల్ చేస్తారు. అండ్ తెల్ల రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలి, లేదా బీపీఎల్ కార్డు ఉండాలి. ఈ రెండిట్లో ఏది ఉన్నా వస్తుంది. బీపీఎల్ కార్డు అంటే ఒక కార్డుకు వచ్చేసి ఒక మనిషికి 35 కేజీలు బియ్యం వస్తాయి, అలాంటి కార్డు ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ప్రభుత్వ ఉద్యోగం ఎవరు ఆ ఫ్యామిలీలో, ఆ రేషన్ కార్డులో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు అయి ఉండకూడదు. అండ్ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ కూడా ఉండకూడదు. ఇదైతే అర్హత ఫ్రెండ్స్.
సో వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్, అది కూడా ఆధార్కి లింక్ అయి ఉండాలి. ఇలా ఏమైనా ఇంకా కావకపోతే త్వరగా మీరు అన్నీ క్లియర్ చేసుకొని అలర్ట్గా పెట్టుకోండి. స్కీమ్ అమలైన వెంటనే అప్లై చేసుకోవచ్చు. తెల్ల రేషన్ కార్డ్ లేదా బీపీఎల్ కార్డ్, వయసు ధృవీకరణ పత్రము అంటే ఏజ్ సంబంధించినది పత్రము, అండ్ ఇన్కమ్ అంటే ఆదాయ ధృవీకరణ పత్రము, నివాస ధృవీకరణ పత్రము. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ కంపల్సరీ. అండ్ సో ఫ్రెండ్స్, అమలు కాకముందే వచ్చిన మార్గదర్శకాల ప్రకారము ప్రతి నెల 10వ తేదీ నాటికి మనకైతే నెలకు 1500 నేరుగా మన బ్యాంక్ ఖాతాలో జమ చేయబడతాయని చెప్పారు. సో ఇవైతే గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవచ్చు అని అయితే అమలు చేశారు. ఇంకా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ పథకం కోసం ప్రభుత్వం అయితే ఇప్పటికే 300 కోట్ల అమౌంట్ అయితే బడ్జెట్లో నిధులను కేటాయించింది. ఓకే ఫ్రెండ్స్, ఇది వివరాలు అయితే మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఓకేనా మరి, thank you for watching.